శివాయ అండి. అందరూ బాగున్నారా? ఈరోజు రామనవమి గురించి తరచుగా అడిగే ప్రశ్నల గురించి తెలుసుకుందాం. పండుగ యొక్క ప్రధాన వేడుకలు జరిగే ప్రదేశాలు ఏమిటి? ఈ పండుగ యొక్క ప్రధాన వేడుకలు జరిగే ప్రదేశాలు సీతామర్హి, రామేశ్వరం, భద్రాచలం మరియు అయోధ్య. రామనవమి నాడు ఉపవాసం ఉంటారు? అవును, రామనవమి నాడు వ్యక్తులు అర్ధరాత్రి నుంచి అర్ధరాత్రి వరకు లేదా అర్ధరాత్రి నుంచి మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉంటారు. రెండు వేల ఇరవై ఐదులో రామనవమి ఎప్పుడు జరుపుకుంటారు? రెండు వేల ఇరవై ఐదులో రామనవమి ఏప్రిల్ ఆరున జరుపుకుంటారు. రామనవమి ప్రభుత్వ సెలవు దినమా? అవును, రామనవమి ప్రభుత్వ సెలవు దినం. చాలా వ్యాపారాలు మరియు పాఠశాలలు మూసివేయబడతాయి మరియు చాలామందికి ఆ రోజు సెలవు. రామనవమి యొక్క ప్రాముఖ్యత ఏమిటి? రామనవమి ముఖ్యమైనది ఎందుకంటే ఇది తొమ్మిది రోజుల చైత్ర నవరాత్రి పండుగ ముగింపు మరియు శ్రీరాముని జన్మదిన వార్షికోత్సవాన్ని సూచిస్తుంది. రామనవమి శోభయాత్ర అంటే ఏమిటి? పేరు సూచించినట్లుగా రామనవమి శోభయాత్ర అనేది రాముడు పుట్టినరోజులను పురస్కరించుకుని ఏ నగరంలోనైనా జరిగే పెద్ద ఊరేగింపు. రాముడి మూర్తి విగ్రహం ఉన్న పల్లకి లేదా పల్లకిని భక్తులు తీసుకువెళ్తారు. వారిలో చాలామంది నృత్యం చేయడం, భజనలు పాడడం మరియు రాముడిని స్తుతించడం ప్రారంభిస్తారు. రామనవమికి పూజా విధి ఏమిటి? రామనవమి పూజ పూజ గదిని శుభ్రం చేసి అలంకరించడంతో ప్రారంభమవుతుంది. రాముడు, సీత, లక్ష్మణుల విగ్రహాలను పువ్వులు మరియు ధూపంతో ఏర్పాటు చేస్తారు. భక్తులు ప్రార్థనలు, శ్లోకాలు పఠించి ప్రసాదం అందిస్తారు. రామనవమిని ఎలా జరుపుకుంటారు? రామనవమిని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. వారు ఊరేగింపులలో పాల్గొంటారు. భజన మరియు కీర్తనలను ఏర్పాటు చేస్తారు. రాముడికి అంకితం చేయబడిన దేవాలయం సందర్శిస్తారు మరియు పవిత్ర గ్రంథాన్ని పఠిస్తారు. ఈరోజు కొంతమందికి దాన ధర్మాలు మరియు ఉపవాసాలు కూడా ఉంటాయి. రామనవమి ఉపవాసం ఎలా ఎలా విరమించాలి? రామనవమి నాడు చాలామంది భక్తులు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉండే అష్టమి ప్రహార ఉపవాసాన్ని పాటిస్తారు. మీరు ఉపవాసం నుండి సూర్యాస్తమయం తర్వాత దాన్ని విరమించవచ్చు, లేదా పూజ వరకు ఉపవాసం కొనసాగించి ఆపై మీ సాధారణ ఆహారాన్ని తిరిగి ప్రారంభించవచ్చు. Thank you అండి.